Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారితో కలిసి మరియు అన్ని డిపార్ట్మెంట్ల హెడ్స్, ఈ గారు అండ్ ఈ డివిజన్లకు సంబంధించిన ఏఈ, ఎస్ఐలు, ఇతర సిబ్బందితోటి కలిసి ముప్పై ఐదు ముప్పై ఆరు డివిజన్ పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ప్రజల సమస్యలు తెలుసుకొనటానికి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏమన్నా ఉంటే తెలుసుకోవడానికి ఈ పర్యటన జరిగింది ఈ రెండు డివిజన్లలో. ముఖ్యంగా ఇక్కడ మేజర్గా సమస్య ఏంటిదంటే, పాత టౌన్ కావడం వల్ల, సిటీ కావడం వల్ల ఏరియా డ్రైనేజెస్ కొద్ది ప్రాబ్లం ఉంది, మరియు వాటరు సఫిషియంట్ వాటర్ ఉంది. ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు కొద్దిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా కమిషనర్ గారు దాన్ని చూడడం జరిగింది. ముఖ్యంగా ఈ రెండు డివిజన్లలో స్పెషల్ టీమ్ తోటి రెండు టీ రెండు డివిజన్లు కూడా స్పెషల్ టీమ్ తోటి ఒక మాస్ క్లీనింగ్ చేయడం వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏదన్నా కానీ పార్కులు, ముప్పై ఐదు డివిజన్ల పార్కు, ముప్పై ఆరో డివిజన్లో కూడా పార్కు చూడడం జరిగింది. వాటిని డెవలప్ చేయడానికి కమిషనర్ గారు దానికి ఒప్పుకోవడం జరిగింది. దాంతోపాటు ఏదన్నా సమస్యలు ఇక్కడ ఉన్న అన్ని సమస్యలు కూడా తీర్చడానికి వారి దృష్టికి వచ్చింది. వాళ్ళు తీర్చడానికి they are ready to.
Please do subscribe to Prajabheri News Channel.
కాంగ్రెస్ పాలనంటే ఆగమాగం, కుదిరితే ఎగనామం, స్కీములంటే సగం సగం, సంక్షేమం కిల్లు, సంక్షోభం ఫుల్లు. ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగలేదు, నాకు అప్పులు ఉడతలేవు, నేను షాదీ ముబారక్ ఇయ్యా, నేను కళ్యాణ లక్ష్మి ఇయ్యా, నేను ఇమాం మౌజంలకు ప్రతి నెల ఏదైతే పెన్షన్లు ఉన్నాయో అవి ఇయ్యా, మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళే పరిస్థితి ఇచ్చే పరిస్థితి లేదు, ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, రైతు బంధు ఇచ్చే పరిస్థితి లేదు, రైతు బీమా వచ్చే పరిస్థితిలో లేదు. ఇలా రైతు రుణమాఫీ సగం సగం, తులం బంగారం ఎగనామం.
హైదరాబాద్లో చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటైపోయారు. బడేబాయ్ మాషాల్లా, చోటేబాయ్ శుభానల్లా. ఏంటంటే మోడీ గారు రేవంత్ రెడ్డి ఒకటే అయిపోయారు, వాస్తవం కాదా? అరే రేవంత్ రెడ్డిని ప్రశ్నించుర్రా నాయకులారా, బీజేపీ నాయకులారా అంటే మన ఎంపీ గుండుగాడు కూడా అరవింద్ గాడు, వాడు ఇంకో గుండు కరీంనగర్ బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి బండి సంజయ్ ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు, ఓ రక్షణ మంత్రి అని చెప్తాడు. వీళ్ళిద్దరు కలిసి ప్రతిపక్ష పాత్ర పోషించిన నాయన అంటే మేమంతా కుమ్మక్క అయిపోయినాం, రేవంత్ రెడ్డిని కాపాడతామని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రక్షణ మంత్రులుగా మారి బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి, ఈ నిజామాబాద్ ఎంపీ అరవింద్, మధ్యలో మన ఆర్మూర్ జోకర్ గారు కూడా అప్పుడప్పుడు జోకుతాడు రాకేష్ రెడ్డి. వీళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు ఒకటైపోయారు. హైదరాబాద్లో చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటైపోయారు. బడేబాయ్ మాషాల్లా, చోటేబాయ్ శుభానల్లా. ఏంటంటే మోడీ గారు రేవంత్ రెడ్డి ఒకటే అయిపోయారు, వాస్తవం కాదా? అరే రేవంత్ రెడ్డిని ప్రశ్నించుర్రా నాయకులారా, బీజేపీ నాయకులారా అంటే మన ఎంపీ గుండుగాడు కూడా అరవింద్ గాడు, వాడు ఇంకో గుండు కరీంనగర్ బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి బండి సంజయ్ ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు, ఓ రక్షణ మంత్రి అని చెప్తాడు. వీళ్ళిద్దరు కలిసి ప్రతిపక్ష పాత్ర పోషించిన నాయన అంటే మేమంతా కుమ్మక్క అయిపోయినాం, రేవంత్ రెడ్డిని కాపాడతామని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రక్షణ మంత్రులుగా మారి బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి, ఈ నిజామాబాద్ ఎంపీ అరవింద్, మధ్యలో మన ఆర్మూర్ జోకర్ గారు కూడా అప్పుడప్పుడు జోకుతాడు రాకేష్ రెడ్డి. వీళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు ఒకటైపోయారు. హైదరాబాద్లో హైదరాబాద్లో చోటేబాయ్ బడేబాయ్ ఇద్దరు ఒకటైపోయారు. బడేబాయ్ మాషాల్లా, చోటేబాయ్ శుభానల్లా. ఏంటంటే మోడీ గారు రేవంత్ రెడ్డి ఒకటే అయిపోయారు, వాస్తవం కాదా? అరే రేవంత్ రెడ్డిని ప్రశ్నించుర్రా నాయకులారా, బీజేపీ నాయకులారా అంటే మన ఎంపీ గుండుగాడు కూడా అరవింద్ గాడు, వాడు ఇంకో గుండు కరీంనగర్ బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఇద్దరు మంత్రులు, కేంద్ర మంత్రులు, ఓ రక్షణ మంత్రి అని చెప్తాడు. వీళ్ళిద్దరు కలిసి ప్రతిపక్ష పాత్ర పోషించిన నాయన అంటే మేమంతా కుమ్మక్క అయిపోయినాం, రేవంత్ రెడ్డిని కాపాడతామని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రక్షణ మంత్రులుగా మారి బండి సంజయ్, ఈ కిషన్ రెడ్డి, ఈ నిజామాబాద్ ఎంపీ అరవింద్, మధ్యలో మన ఆర్మూర్ జోకర్ గారు కూడా అప్పుడప్పుడు జోకుతాడు రాకేష్ రెడ్డి. వీళ్ళు ఏంటంటే వీళ్ళిద్దరు ఒకటైపోయారు, కుమ్మక్క అయిపోయారు. రెండు పార్టీలు లేకపోతే ఇవాళ ఆ రోజు రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పి అన్నాడు మోడీ అని చెప్పి వీడియో ఎడిటింగ్ చేస్తే అమిత్ షా మీద ఎడిటింగ్ చేసి ఆ రోజు ప్రచారం చేసినోడికి ఇవాళ సద్దులు కడుతురు, రక్షణగా ఉన్నది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. బీ కాంగ్రెస్ వాడు బీజేపీని కాపాడుకుంటున్నాడు, బీజేపీ వాడు కాంగ్రెస్ వాడిని కాపాడుకుంటున్నాడు. ఇది వాస్తవం కాదా? అవునా కాదా? ఇది వాస్తవమా కాదా? కాబట్టి ఇవాళ ఆ రెండు పార్టీలను పొందబెట్టడానికి తెలంగాణ ప్రజలంతా సిద్ధమైపోయారు. ఒకటి కిటికీలు అమ్ముకుంటే ఇంకోటి దర్వాజాలు అమ్ముకుంటున్నారు. బడే బాయ్ ఎయిర్పోర్ట్లు సీపోర్ట్లు అమ్ముకుంటే చోటే బాయ్ హైదరాబాద్ యూనివర్సిటీ భూములు అమ్ముకుంటా అంటుండు. మీనాక్షి నటరాజన్ గారు సెక్రటరియట్కి వెళ్ళారు. ఎందుకు వెళ్తుంది ఆమె? ఢిల్లీ పాలైపోయింది తెలంగాణ సెక్రటరియట్. తెలంగాణ సెక్రటరియట్కు ఇలా ఆమె అఫీషియల్గా వచ్చి మంత్రి మండలి మీటింగ్లో ఆమె కూర్చొని ఇలా మాట్లాడుతూ ఉన్నదంటే రేవంత్ రెడ్డి బీజేపీ కోవట్టు కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ ని రాష్ట్రంలో నలభై సంవత్సరాల వరకు రాకుండా చేస్తున్నటువంటి కోవటని రాహుల్ గాంధీ నమ్మిండు కాబట్టి ఆ కోవట్టుకు ఈ మీనాక్షి నటరాజన్ ఏజెంట్ను పంపించి సెక్రటరియట్ నుంచి దందా చాలు చేసింది. ఇప్పుడే విలేకరులకు బ్రేకింగ్ న్యూస్. ఇప్పుడున్నది సెక్రటరియట్లా ఏంది అంటే ఇక దోసుకున్నది Haryana election, Delhi election, Maharashtra election కు తెలంగాణ డబ్బంతా పంపించారు. ఇక లేవు. ఇంకా కొత్తగా ఏమున్నదంటే ఆ రోజు ఇందిరాగాంధీ సెంటిమెంట్ తోని పాపం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉండాలన్న ఉద్దేశంతో మరి సెంట్రల్ యూనివర్సిటీ తీసుకొస్తే ఇవాళ అదే సెంట్రల్ యూనివర్సిటీ ఈ రేవంత్ రెడ్డి అనేట అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు సుక్కెదురైంది, ఆపేయమని చెప్పింది. ఇవాళ సుప్రీంకోర్టు ఆపిన భూములు ఇవాళ ఏవైతే ఉన్నాయో అవి హై మన సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూములను మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆపేసిర్రు. ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇవాళ ఇక్కడ భూములు అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ భూములలో అమ్మి కూడా రియల్ ఎస్టేట్ దందా చేసి మళ్ళా బీహార్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ మీనాక్షి నటరాజన్ ఆ బీహార్కు మళ్ళా మూటలు ఎత్తుకొని పోవడానికి వచ్చి సెక్రటరియట్లో కూర్చున్నా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాహుల్ గాంధీ నమ్మిండు, రేవంత్ రెడ్డి పెద్ద కోవట్టున్నాడు, మన పార్టీని ఖతం చేస్తుండు, కాబట్టి నా ఏజెంట్గా మీనాక్షి నటరాజన్ పంపిస్తున్నా అని చెప్పి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఢిల్లీ చేతులకు వెళ్ళిపోయిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? ఎవడి పాలైందిరా తెలంగాణ అని చెప్పి పాట ఉండే, ఇవాళ ఎవడి పాలైంది? ఇప్పుడే నేను నిజామాబాద్ నుంచి, నిజామాబాద్లో ఒక పెద్ద జైనింగ్ ఉండే మైనార్టీ సోదరులు గణేష్ గుప్తా గారి ఆధ్వర్యంలో జిల్లా ఆధ్య జిల్లా పార్టీ ఆఫీస్లో జాయిన్ చేసుకొని వస్తున్నా. సెల్ ఫోన్లో చూస్తే ఆ సెల్ ఫోన్లో చూస్తే మీనాక్షి నటరాజన్ గారు సెక్రటరియట్కి వెళ్ళారు. ఎందుకు వెళ్తుంది ఆమె? ఢిల్లీ పాలైపోయింది తెలంగాణ సెక్రటరియట్. తెలంగాణ సెక్రటరియట్కు ఇలా ఆమె అఫీషియల్గా వచ్చి మంత్రి మండలి మీటింగ్లో ఆమె కూర్చొని ఇలా మాట్లాడుతూ ఉన్నదంటే రేవంత్ రెడ్డి బీజేపీ కోవట్టు కాంగ్రెస్ లో ఉండి కాంగ్రెస్ ని రాష్ట్రంలో నలభై సంవత్సరాల వరకు రాకుండా చేస్తున్నటువంటి కోవట్టని రాహుల్ గాంధీ నమ్మిండు కాబట్టి ఆ కోవట్టుకు ఈ మీనాక్షి నటరాజన్ ఏజెంట్ను పంపించి సెక్రటరియట్ నుంచి దందా చాలు చేసింది. ఇప్పుడే విలేకరులకు బ్రేకింగ్ న్యూస్. ఇప్పుడున్నది సెక్రటరియట్లా ఏంది అంటే ఇక దోసుకున్నది Haryana election, Delhi election, Maharashtra election Telangana డబ్బంతా పంపించారు. ఇక లేవు. ఇంకా కొత్తగా ఏమున్నదంటే ఆ రోజు ఇందిరాగాంధీ సెంటిమెంట్తోని పాపం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఉండాలన్న ఉద్దేశంతో మరి సెంట్రల్ యూనివర్సిటీ తీసుకొస్తే ఇవాళ అదే సెంట్రల్ యూనివర్సిటీ ఈ రేవంత్ రెడ్డి అనేట అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు సుక్కెదురైంది, ఆపేయమని చెప్పింది. ఇవాళ సుప్రీంకోర్టు ఆపిన భూములు ఇవాళ ఏవైతే ఉన్నాయో అవి హై మన సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూములను మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆపేసిర్రు. ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇవాళ ఇక్కడ భూములు అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ భూములలో అమ్మి కూడా రియల్ ఎస్టేట్ దందా వేసి మళ్ళా బీహార్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ మీనాక్షి నటరాజన్ ఆ బీహార్కు మళ్ళా మూటలు ఎత్తుకొని పోవడానికి వచ్చి సెక్రటరియట్లో కూర్చున్నా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాహుల్ గాంధీ నమ్మిండు, రేవంత్ రెడ్డి పెద్ద కోవట్టున్నాడు, మన పార్టీని ఖతం చేస్తుండు, కాబట్టి నా ఏజెంట్గా మీనాక్షి నటరాజన్ పంపిస్తున్నా అని చెప్పి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఢిల్లీ చేతులకు వెళ్ళిపోయిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా.
జై శ్రీరామ్. ఈరోజు ఇందూర్ నగరంలో ముప్పై ఏడవ డివిజన్లో పురాతనమైన రేణుకా ఎల్లమ్మ ఆలయము, రేణుకా ఎల్లమ్మ ఆలయంలో ఈరోజు కళ్యాణ మహోత్సవము, హోమము ప్రొద్దునుండి అమ్మవారికి అభిషేకము, అలంకారము, కళ్యాణము, హోమము అంగరంగ వైభవంగా ఒగ్గు కళాకారులు సిద్దిపేట నుండి రావడము. ఈరోజు ఈ ముప్పై ఏడు డివిజన్ ఈ సోదర సోదరులందరికీ కూడా వారి కుటుంబ సభ్యులందరికీ ఒక పండుగ. ఈ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీర్వాదంతో తెలంగాణలో అనేక అమ్మవార్లు, పోచమ్మ, నల్లపోచమ్మ, రేణుకమ్మ, ఇలా ఈ శక్తి స్వరూపిణి. అమ్మవారి ఆశీర్వాదము ప్రతి ఒక్కరి పైన ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ మరొక్కసారి శుభ సందర్భంగా ఈ రేణుక ఎల్లమ్మ ఆలయ ఇంత వైభవంగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకు, స్థానిక బీజేపీ నాయకులు ముత్యాలు మాజీ కార్పొరేటరు మరియు సీను టెంట్ సీను బొట్టు వెంకటేష్ గారికి, ఈ కమిటీ సభ్యులు సత్యనారాయణ గౌడ్ గారికి, భీమన్న గారికి మరియు అనేక మంది నాయకులతో పాటు కార్యకర్తలు మరియు భక్తులందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు.